ఏంటిది నైట్ అంతా అల్లకల్లం అయిపోయింది.
రే nagoor వస్తున్నారా?
ఏంటి మావా ఎందుకు కొట్టారా?
దరిద్రుడా, చూడరా నీ వల్ల ఊరంతా ఎలా అయిపోయిందో.
నా వల్ల తుఫాన్ వచ్చిందా? ఎలాగా?
నిన్న నువ్వేమన్నావు ఒక్కసారి గుర్తు తెచ్చుకోరా.
Flashback.
మనూరు కూడా తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకుపోతుంటే చూడాలి, చాలా ఎక్సైటెడ్గా ఉందిరా నాకు.
ఆ శనివారం అన్నావు, అదే జరిగింది.
ఊరుకోరా, వదిలితే ఊళ్ళో భూకంపాలు కూడా నా వల్ల వచ్చిందంటాం, ఏదో ఫ్లోలో వందంటాం, ఆ మాత్రానికి తుఫాన్ వచ్చేద్దా? ఇప్పుడు నేను ఏం చేయమంటావా?
వర్షం ఆగిపోవాలని రిక్వెస్ట్ చేయరా, రిక్వెస్ట్ చేయరా, రిక్వెస్ట్ చేయి.
రిక్వెస్ట్ చేయాలా?
ఇంకెప్పుడు ఇలాంటి తుఫాన్ రాకూడదని రిక్వెస్ట్ చేసుకోరా. పోరా, పో, వెళ్ళి అడుక్కో.
ప్లీజ్ కొంచెం కంట్రోల్ అవ్వచ్చు కదా.
రేయ్ కొంచెం గట్టిగా అడుగు.
అడుగుతున్నా. మిస్టర్ mothan toofan, ఇక్కడంతా అల్లకల్లోలంగా ఉంది, ఎందుకు ఇలా?
చూస్తాను రా అన్నావుగా, అందుకే వచ్చా.
నేనేదో జనరల్గా చెప్పా,
నేను సీరియస్గా తీసుకున్నాను.
అంటే ఇక్కడంతా అల్లకల్లోలంగా ఉంది, సిచ్యువేషన్ కూడా చాలా వరస్ట్గా ఉంది, ప్లీజ్ కొంచెం కంట్రోల్లోకి వస్తే ఇంకెప్పుడు ఇలాంటి తుఫాన్లు రాకూడదు.
ఏయ్
సర్లే, ఓ ముచ్చట పడిపోతున్నావు కదా అలక్కని.
ఆ మాత్రం హింట్ ఇచ్చా చాలు. Okay thank you. మామా నిజంగానే నేను అన్నం వల్ల ఇదంతా జరిగిందంటావా?
నీ దరిద్రపు నోరేసుకుని అన్నావారా, జరిగింది కదా.
ఊరుకోరా, ఇప్పుడు నేను ఉరమాలంటాను ఊరి మీద.
మంచి మాటలు మాట్లాడవరా జఫానా జఫడా.
నిజంగా నా నోటికి అంత పవరుందా? పైనుంచి పెద్ద వజ్రాల మూట నా మీద పడాలి. ఇలాంటి ఎందుకు జరిగితే పాజిటివ్ జరగవు.